గీతా వాహిని పదకొండవ అధ్యాయము. ఇట్టి సుకుమారులకు విషయలోలురకు మోక్షమెట్లు ప్రాప్తించును? ఇట్టి దండగమారి శిష్యులు లేకున్నా గురువులకేమి నష్టము? కాని ఇట్టి శిష్యులు లేకపోతే నష్టపడే గురువులు కూడా ఉన్నారు. నల్లమందు గురువులు, గంజాయి గురువులు. ఛీ, ఇట్టి గురువులు గురువులు కారు, అట్టి శిష్యులు శిష్యులు కారు. లోక వంచకులు, పొట్టకొరకు పాటుపడు గురువులు గురువులెట్లగుదురు? విలాసాల కొరకు ఆశించు శిష్యులు శిష్యులు ఎట్లగుదురు? ధనగురువులు వారు, మదశిష్యులు వీరు. ఇట్టి వారిని గురు శిష్యులని తలంచువారు మహాపవిత్రమైన గురుపదమునకు అపకీర్తి తెచ్చిన వారగుదురు. మోహనాశనమును చేయు ఉపదేశములను అందించువారు నిజ గురువులు. విషయవాసనలను అరికట్టుటకు ప్రయత్నించువాడు శిష్యుడు. నేటి గురువులు తిన్న అన్నము కక్కినట్లు రాత్రంతా చదివి పగలు ప్లాట్ఫారములు ఎక్కి వేదాంత తత్వమును అబ్బా చిలకలవలే పలుకుదురు. కామక్రోధాది అరిషడ్వర్గములను అణగద్రొక్కవలెనని బల్లలు కొట్టి చెప్పుదురు. కాని వారలలో అట్టి కామక్రోధములు, ఈర్ష్యాద్వేషములు, దురాశా పిశాచములు నిమిష నిమిషము ప్రతి మాటయందు ప్రతి చిన్న పనియందు ప్రదర్శించుచుందురు. గురువులను వారే ఈ గుణములను అరికట్టలేకపోతే ఇక శిష్యులు ఏ విధంగా వృద్ధికి రాగలరు? పోని సర్వ విషయములందు సంపూర్ణ త్యాగమును కలిగి రాగద్వేషములను చెంతజేర్చక సర్వజన సమానప్రియులై సత్యవాక్పోషకులై సదా సచ్చింతనలతో సర్వుల క్షేమమును ఆశించి సరళభావముతో సన్మార్గమును సద్గుణములను బోధించు గురువులు దొరికిన అట్టివారి దగ్గర శిష్యులు అల్ప సంఖ్యలో చేరుదురు. చేరుటే కాక అట్టి పవిత్ర గురువులపై విపరీత భావములు కల్పించి వారిని సందేహింతురు. ఇది శిష్యుల కర్మ తప్ప మరేమీయూ కాదు. గురువులకేమీ నష్టము లేదు. కాని ఇట్టి గురువులను ఆశ్రయించకుండినా శిష్యులకే నష్టము. దేహభ్రాంతిని వదలని శిష్యులు ఎన్ని దేశములు తిరిగినను ఎందరి గురువులను ఆశ్రయించినను వారు దేవుని చూడలేరు, భ్రాంతిని వీడలేరు. ఎన్ని ధ్యాన జపములు చేసినా తీర్థయాత్రలు తిరిగినా ఫలమును పొందజాలరు. వారి సర్వసాధనలు తూటుపడిన పాత్రలో పోసిన నీరువలే నిష్ప్రయోజనము. అట్టి సాధకుల కంటే సంసారులే మేలు. తమ తమ ఆశ్రమధర్మములను తాము చేసుకుంటూ తమ కర్మలయందు దోషములు లేక దారి తప్పక నడుచుకుంటూ దైవమును స్మరించుకుంటూ ధన్యులగుచున్నారు. నేటి గురు శిష్యుల విషయములు చెప్పవలెనన్నా ఎన్ని గ్రంథములైనా వ్రాయవచ్చును. కాన అవసరము లేని విషయములలో మనము జోక్యము కల్పించుకొనుట కాలమును అపవిత్రము చేయుటే అగును. ఇక మన విషయమునకు వచ్చెదము. కృష్ణార్జునుల యొక్క గురు శిష్యుల సంబంధమున అట్టి భావములను ఊహించుట కూడాను పాపము.
వారిరువురకు వారిరువురే సాటి కాని మరొకరు లోకమును లేరు. గురు శిష్యులన్నా వారిద్దరినే ప్రధానముగా ప్రమాణముగా తీసుకొన్నా వారి జన్మలు ధన్యములు కాగలవు. గురువు మాటను శిరసావహించి ఆచరించిన పవిత్ర శిష్యుడు అర్జునుడు. శిష్యుని మంచిని, కీర్తిని, ఆత్మానందమును, ధర్మమును కోరి తన ప్రాణసమానముగా పాలించి లాలించిన గురువు కృష్ణుడు. పరమాత్ముడైన కృష్ణుడు, జీవాత్ముడైన అర్జునుడు గురుశిష్యులగుట ఎన్ని జన్మల ఫలమో. పురుషోత్తముడు కృష్ణుడు, నరోత్తముడు అర్జునుడు. ఇట్టి ఉత్తమ సాంప్రదాయములు కలిగిన వారలకే గురు శిష్యుల సంబంధము తగును కాని అందరూ పేర్లకు గురువులే, చేరిన వారంతా పేర్లకు శిష్యులే. దండగమారి శిష్యులు, పేరు బరువు గురువులు, ప్రయోజనములేని ప్రాణులు. కృష్ణ పరమాత్ముని ప్రేమ అపారము. అర్జునుడన్న దేహమునందలి గుండెవలే, ముఖమునందలి నేత్రము వలె చూచుకున్నాడు. ప్రేమించినాడు, పవిత్రమునర్చినాడు, పావనుని చేసినాడు. అట్టి గురువు గురువు. ఇక అర్జునుడు మాత్రము సామాన్యమైనవాడా? అతని త్యాగము అతనికే చెల్లును. ఎట్టి క్లిష్ట సమయమునందైనను కృష్ణుని మాటను మీరక కృష్ణుని దేహమును తన దేహమునుగా భావించి విశ్వసించి దాని యోగక్షేమమును పాలించి ప్రాణదానమైనను చేయుటకు సిద్ధమై నిలిచిన శక్తిమయుడు. గురు శిష్యులన్నా ఈ విధముగా మెలుగవలెను. ప్రేమస్వరూపుడైన పరమాత్ముడు గురుశిష్యుల యోగ్యతలను తెలిపి తరువాత ఆత్మజ్ఞాన ప్రయోజన ప్రభావములను చెప్పుచున్నాడు. కౌంతేయ, జ్ఞానము యొక్క ప్రభావముచే తొలుత సమస్త భూతములను నీయందు నీవు చూడవలెను, తరువాత నాయందు చూడవలెను. దీనివలన అజ్ఞానమోహములు తొలగిపోవును. సూర్యోదయము వలన చీకటి అదృశ్యమైనట్లు జ్ఞానోదయము వలన అజ్ఞానము అదృశ్యమగును. బావా, నీ పుట్టుపూర్వోత్తరములన్నీయూ నాకు బాగుగా తెలియును. నీ జన్మము సామాన్యము కాదు, అది దైవీ సంపదతో పుట్టినది. ఇది నాకు తప్ప మరెవరికీ తెలియదు. నీకు పుట్టిన వ్యామోహము వలన నేనింతటి పాపకార్యములు చేయుచున్నాను. బంధువులను, గురువులను, పెద్దలను చంపుచున్నానని నీలో నీవు భ్రమించి పాపిని పాపిని అని నీవు నిందించుకొనుచున్నావు. పోని పాపులు మాత్రము పాపులుగా ఉండి జ్ఞానమును పొందలేరా? ఒకవేళ గతములో పాపములు సలిపియుండినా వాటి పశ్చాత్తాపము కరుణించువాడు కనుక ప్రేమతో పటాపంచలు చేయును. నిన్న మొన్నటి వరకు అనేక పాపకార్యములు చేసిన రత్నాకరుడు ఉద్ధారకము కాలేదా? వాల్మీకిగా మారలేదా? వాల్మీకి చరిత్రయే ప్రమాణము. పాపరాశి నుండి విముక్తులైనంత మాత్రమున ప్రయోజనమేమి? పుణ్యకర్మలున్న కదా అని అందువేమో పిచ్చివాడా. పాపకర్మ ఫలాన్ని వదులుకొనుటకు వారికి స్వాతంత్ర్యము లేదుగాని పుణ్యకర్మ ఫలాన్ని వదులుటకు వానికి స్వాతంత్ర్యము కలదు. వలయునప్పుడు వాటిని పరిత్యజించవచ్చును. మండెడి దావాగ్ని అన్ని విధములైన కట్టెలను భస్మము చేయునట్లు పుణ్యపాపకర్మలన్నీ అన్నింటినీ జ్ఞానాగ్ని భస్మము చేయును. కాన ఇట్టి పవిత్ర జ్ఞానమును పొందుటకు శ్రద్ధావంతుడవై ఉండవలెను. శ్రద్ధ అనగా శాస్త్రములయందు, గురువులయందు, జ్ఞానార్జనయందు ఇంతియే కాదు, వీటన్నింటినీ మించి నీకై నీకు శ్రద్ధ ప్రధానముగా నుండవలెను. శ్రద్ధ లేక ఎట్టి చిన్న కార్యమును కూడాను సాధింపలేడు మానవుడు. ఇక ఇట్టి పవిత్రమైన జీవనాధారమైన జ్ఞానమునకు శ్రద్ధ ఎంత ప్రధానమో యోచించు. ఈ శ్రద్ధ అనునది సామాన్యమైనది కాదు. శ్రమ, దయ, ఉపరతి, తితీక్ష, సమాధానమను పవిత్ర పదార్థములను భద్రపరచునట్టి ఇనుప పెట్టె వంటిది శ్రద్ధ. బావా, ఇంతటితో జ్ఞానము లభించుననుకుంటివా? కాదు కాదు. ఈ ఒక్కటి మాత్రమూ ఉండినా చాలదు. నే చెప్పిడి విషయములను గ్రహించవలెను. ఆసక్తి కూడా అత్యవసరము. ఈ రెండూ ఉండినప్పుడు సోమరితనము దీనికి తోడు కాకూడదు. పై రెండైన శ్రద్ధ, ఆసక్తి ఉండినప్పటికీ ఒక్కొక్కప్పుడు సంఘదోషము సంభవించును. కనుక ఇట్టి సంఘదోషమును జయించుటకు ఇంద్రియ నిగ్రహము ప్రధానమైనదిగా ఉండవలెను. సంశయమును చేర్చకు. అశ్రద్ధ కంటే సంశయమే పరమనాశనము చేయును. సంశయము సాధనకు క్షయరోగము వంటిది. సంశయమునకు అజ్ఞానమే పుట్టినిల్లు. ఇది హృదయ గుహయందు ఉండును. సర్వ అనర్థములకు ఇది మూలము. కనుక మొదట ఆత్మజ్ఞానమను ఖడ్గముతో దీనిని అంతము చేయవలెను. లెమ్ము బావా, కర్మలను కర్తవ్యముగా నుంచి నా మాటలయందు సంపూర్ణ విశ్వాసముంచి ఫలాపేక్షను దృష్టియందుంచుకొనక చెప్పిన కర్మలు చేయుము. అప్పుడు నీవు నిష్కామకర్మను ఆచరించిన వాడవగుదువు. నీవు ఫలాసక్తిని వదలుట వలన జ్ఞాననిష్ఠాత్మకమగు మోక్షమును పొందుదువు. బావా, ఈశ్వరార్పణ బుద్ధితో కర్తృత్వమును ఫలాపేక్షను వదిలి కర్మలు చేయువానిని ఏ పాపము కూడాను ఏమియూ చేయలేదు. బావా, కంటి కాటుక గ్రుడ్డును నీరు తామరాకును అంటనట్లు నిష్కామకర్మయోగి ఎట్టి కర్మ చేసినా చూసినా వినినా తానేమియూ చేయనివాడే అగుచున్నాడు. బాహ్యమైన విషయభోగములు సుఖదుఖములకు దారితీయును. అవి క్షణికములు. నీవు వీటన్నింటికీ అతీతమైన ఆత్మస్వరూపుడవు. నీవు స్వయముగా జ్ఞానస్వరూపుడవు. ఈ కర్మలతో నీకెట్టి సంబంధమూ లేదు. అన్నింటికీ నీవు కర్తవు కాదు, సాక్షివి. కాన ఈ అభిమాన మమకారములను భ్రాంతితో నీవీ సంశయములకు గురి అయినావు. నీవు బ్రహ్మజ్ఞానివి కమ్ము. సర్వకర్మలు చేయుచు ఫలమును మాత్రము త్యాగము చేయుము. కర్మత్యాగము కంటే కర్మఫలత్యాగము, కర్మ సన్యాసము కంటే కర్మయోగము ఎంతో పవిత్రమైనవి. ఈ రెండింటికంటెను ధ్యానయోగము మరింత శ్రేష్టమైనది.
ధ్యానయోగమునకు కర్మయోగము యొక్క తోడ్పాటు అవసరము. కనుకనే కర్మయోగమును ముందుగానే తెలుపవలసి వచ్చినది. అర్జున, ఫలమును వదిలి కర్తవ్యకర్మ చేయువాడు నాకు అత్యంత ప్రియుడు. అట్టివాడే నిజ సన్యాసి. అంతేకాని అగ్నులను వదలి పనిపాటులను మాని పరమ సోమరుల వలె తిని నిద్రించి ఇంద్రియ విషయములను ఆశించుచు కుంభకర్ణుని సోదరులైన వారు నాకేనాటికి ప్రియులు కారు. సోమరులకు నేను చాలా దూరము. సంకల్పమును సన్యసించనివాడు ఎన్ని సాధనలు చేసినను యోగి కాలేడు. శబ్దాది విషయములందును కర్మఫలములందును తగులుకొనినవాడు సర్వసంగ పరిత్యాగి కాగలడు. ఇట్టి నిష్కామకర్మల వలననే ధ్యానయోగమును సాధించవచ్చును. ఆజ్ఞానవర్తికాని చిత్తమే తనకు పరమశత్రువుగా మారును. కనుక నీవు జితేంద్రియుడవు కమ్ము, ఏకాంతవాసము చేయుము, చిత్తేంద్రియములను వశపరుచుకొనుము. కళ్ళెములేని గుర్రము, తాడి పెట్టనివ్వని ఎద్దు, ఇంద్రియములు వశము చేసుకోలేని సాధన, నీరులేని నది వంటివే నిష్ప్రయోజన కర్మలు. బావా లెమ్ము, ధ్యానయోగమును అభ్యసించుము. క్రమము తప్పక, కాలము మార్చక, స్థానమును వీడక మనస్సును అరికట్టుటకు పూనుకో. ఈ యోగమునకు క్రమము ప్రధాన అంగము. దానిని అతి జాగ్రత్తగా పాటించవలెను. ఇష్టమొచ్చినట్లంతయు పద్ధతులు మార్చకూడదు. అది ప్రమాదమునకు గురియగును. అతిగా తిని ఆయాసపడువానికి, తిండే తినక దేహమును కృశింపజేయువానికి, అతిగా నిద్రించువానికి, అసలే నిద్రలేక నిరంతరము మెలకువతో నుండువానికి, అనుకూలమును బట్టి ధ్యానమును ఆచరించువానికి, కామక్రోధాది షడ్గుణములను విచ్చలవిడిగా ఉపయోగించువానికి, తల్లిదండ్రుల యొక్క హృదయములను హింసించువానికి, మాతృదేవి హృదయమును సంతృప్తి చేయనివానికి, వీటన్నింటికంటే అతి ముఖ్యమైనది భగవంతునియందుగాని లేక ఎవరిని గురువుగా దైవముగా భావించి హృదయము అర్పితము చేసెనో అట్టివారలపై సంశయములు అవిశ్వాసములు ప్రదర్శించువానికి ఎన్ని యుగములు ధ్యానము చేసినా ఫలసిద్ధి కాజాలదు. యోగాభ్యాసము చేయువాని చిత్తము గాలిలేని స్థానమున దీపము ఉండినట్లు నిశ్చలముగా ఉండవలెను. ఏ ఏ సమయమున మనస్సు చెలించునో అప్పటికప్పుడే దానిని నిశ్చలముగా పరుగెత్తనీయక అరికట్టుటకు ప్రయత్నించవలెను. అన్నింటియందు నేనే ఉన్నానను భావమును, సర్వభూతములు నాయందే ఉన్నవను ఏకత్వమును పొందువాడు అన్ని యోగములను సాధించును. అట్టివానికి పరులనియు పరమాత్మ అనియు భేదము లేకుండును. ఇతరుల సుఖదుఖములు తనవిగా భావించును. ఇతర హృదయములను బాధింపజేయక సర్వులను సర్వేశ్వర భావమున ప్రేమించును. ఇట్టి భావము కలవాడు యోగులలో శ్రేష్ఠుడు అని భగవంతుడైన కృష్ణుడు భక్తుడైన అర్జునునకు తెలుపుచుండగా మధ్యలో అర్జునుడు సందేహమనస్కుడై ఇట్లడిగెను. కృష్ణ, నీవు చెప్పెడి ప్రతి విషయము వినుటకు హాయిగాను అనుభవించుటకు ఆనందముగాను ఉన్నవి కాని ఆచరించ అందరికీ సులభసాధ్యము కానివై ఉన్నవి.
సమత్వరూపమైన యోగము సర్వశక్తిమయులైన సాధకులకే కష్టముగా ఉంటే సామాన్యులైన మాబోటి వారలకు ఇది సాధ్యమా? సాధన అటుంచి మనస్సు మాత్రము సామాన్యమైనదా కృష్ణ? అబ్బా, దాని బలము ఏనుగులకు కూడా లేదు. దాని చంచలత్వమా? పుట్టిన ఇల్లు పెట్టిన పేరు దానికే చెల్లును. ఇక దాని క్షోభ చాలా బలమైనది, గట్టిదైనది. అది పరమ గయ్యాళి, ఎవరికీ చిక్కదు, ఎక్కడా ఉండదు. మూటగట్టిన నీరు పిడికిటపట్టిన గాలి వలె పట్టసాధ్యము కానిదయి ఉండును. ఇట్టి మనస్సుతో అట్టి యోగమును సాధించ వీలగున? రెండూ రెండే, గుండు బండా వంటివి. వీటిని కరిగించవలెనన ఎట్టివారికీ సాధ్యము కాదు కృష్ణ. పై మాటలకు భగవంతుడు చిరునవ్వు నవ్వి ఇట్లు చెప్పెను. బావా, మనస్సు తత్వము చక్కగా గమనించితివి. ఎట్టి అసాధ్యమైన పనినైనను అభ్యాసముతోడను విచారణతోడను వైరాగ్యము వలనను సాధించవచ్చును. దానిని క్రమేణా వశపరచుకొనవచ్చును. అభ్యాసముతో కాని పనులు లోకములో లేవు. ఎట్టి ఘనకార్యములైనను భగవంతునిపై భారము వైచి ఆత్మవిశ్వాసముతో అభ్యాసము సల్పిన అన్నియూ సాధించవచ్చును. కనుక దీక్షతో ఎవడు ఈ యోగమును సాధించునో అట్టివాడు బహుజన్మ పరిపాకమున సమస్త దోషరహితుడై పరమసిద్ధిని పొందును. అట్టివాడు తపోవంతుల కంటే, జ్ఞానవంతుల కంటే, కర్మనిష్ఠుల కంటే గొప్పవాడు, యోగసిద్ధుడు. బావా, నీవు ఇట్టి పవిత్రస్థానమైన యోగిస్థానమును పొందుము, దానిని సాధించుము. ఇంతేకాదు, దీనికంటే మరొక ఉత్తమ పవిత్ర స్థానం ఒకటి కలదు. అది ఏదన, ఎవడు నాయందే చిత్తముంచి శ్రద్ధతో నన్నే ధ్యానించుచుండునో వాడు అందరికంటే శ్రేష్ఠుడు, మహాయోగి. ఈ ధ్యానయోగము జ్ఞానయోగమునకు అంతరంగ సాధనము. శ్రద్ధాభక్తిపూర్వకమైనప్పుడే ఈ యోగము విలువ కాని లేకున్నా కొయ్యబొమ్మ వంటిదగును. వీటికన్నింటికీ భగవంతునిపై ప్రేమ గాఢంగా ఉండవలెను. అదే భక్తి. ఇటువంటి భక్తి స్థిరముగా గల్గుటకు భగవంతుని గుణగణములు, స్వభావ స్వరూపములు, పరిచయము మొదలగు వాటిని తెలుసుకొనవలెను. అందుకనే మునుముందు స్వరూప స్వభావములను గూర్చి నీకు తెలుపుచున్నాను, విను. అనుభవజ్ఞానముతో కూడిన శాస్త్రజ్ఞానమును నీకు పూర్తిగా చెప్పదలంచితిని. దీనిని తెలుసుకున్న తరువాత నీవు తెలుసుకొనవలసిన మరియొకటేదియూ మిగిలియుండదు. ఇట్టి పవిత్ర జ్ఞానసిద్ధికి ప్రయత్నించువాడు ఈ లోకములో వేలాది సాధకులలో ఏ ఒక్కడో మాత్రమే ఉండును. అట్టి ప్రయత్నించు వేలాది సాధకులలో ఏ ఒక్కడో నన్ను పొందుచున్నాడు, అందరూ చెందుటలేదు. కనుక బావా, నాకంటే అధికమైనది మరి ఏ లోకమునూ లేదు.
దారమునందలి పూసలవలే అన్నియూ నాయందే చేరియున్నవి. పంచభూతములు మనోబుద్ధి అహంకారములను ఎనిమిది విధములైన ప్రకృతి చేతనే యావత్తు సూక్ష్మ జడ ప్రపంచమంతయు నిర్మితమైనది. దీనినే అపరాప్రకృతి అని అందురు. ఇంతియే కాక అపరాప్రకృతికి అన్యముగా నా ప్రకృతి వేరు ఒకటున్నది. దానినే పరాప్రకృతి అని అందురు. ఇది జడ ప్రకృతి కాక చైతన్యమైన జీవరూపమున ఉండును. అసలు ఈ జగత్తంతయు దానిని ధరించియున్నది. అపరాప్రకృతి జడమైనది, పరాప్రకృతి చైతన్యమైనది. భగవంతుడే మొదట జడప్రపంచమును సృష్టించి తానే జీవరూపమున అందులో ప్రవేశించి జగత్తును చైతన్యవంతముగా చేసినని వేదములు స్పష్టముగా తెలుపుచునే ఉన్నవి కదా. అపరాప్రకృతి పరమేశ్వరుని స్వభావమనియు పరాప్రకృతి పరమేశ్వరుని స్వరూపమనియు ఈ స్వరూప స్వభావములు భిన్నము కాదనియూ విశ్వసించవలెను. చైతన్యమునకు జడము స్వాధీనమై ఉండును. చైతన్యము సర్వస్వతంత్రముతోనుండును. జడము అట్లు కాక పరతంత్రమై ఉండును. జీవుడనగా ప్రాణాధారము చేసేవాడు. జీవుడు తన శక్తి సామర్థ్యములచే ప్రాణాన్ని పట్టి ఉన్నాడు. జీవుడు అంతర్యామి అయి అన్నింటియందు ప్రవేశించి ఉన్నాడు. కనుక పరాప్రకృతి అనునది కూడను పరమాత్ముడే. జడ చైతన్యములతో గోచరించునది ఒకే వస్తువు అని తెలుసుకొనవలెను. సమస్త ప్రపంచమునకు జడ చైతన్యములే ప్రధానములు. ఈ రెండింటి సమ్మేళన ఈ ప్రకృతి స్వరూపములోనున్న చైతన్య శక్తి భోక్తగా స్వకర్మచే వాటిని ధరించును. జడ ప్రకృతి దేహరూపమును ధరించును. బావా, ఈ రెండూ నా ప్రకృతులే గాన వీటి మూలమున సమస్త జగత్తు యొక్క సృష్టి స్థితిలయమునకు కారణమైన ఈశ్వరుడను నేనేనని తెలుసుకో. నాకంటే ఈ లోకమున వేరు పదార్థము కాని పరమార్థము కాని లేనే లేదు. అన్నింటికీ మూలకారణము నేనే, మూల వస్తువును నేనే. ఏకోహం బహుశ్యాం. అన్నీ నేనే సృష్టి సంకల్పము చేసి తిని. ఆ సంకల్పము ద్వారా మాయాశక్తిలో చలనం కలిగింది. అదే మహత్తత్వంగా మారింది. అదే ప్రకృతి మొదటి పరిణామము. ఒక విత్తనము భూమిలో పాతినామనుకో, పాతిన తరువాత నీరు పోస్తే ఒకటి రెండు దినములకు ఆ విత్తనము మెత్తగా నాని ఉబ్బిపోవును. అది విత్తనమునకు మొదటి మార్పు. కాని మొలక రాదు. అదే మహత్తత్వం యొక్క స్వరూపం. ఆ తరువాత భగవంతుని సంకల్పముచే అందులో నుండి ఒక మొలక పైకి కనిపించును. అదే మహదహంకారం. దాని నుండి పంచశాఖలు పుట్టును. అవే సూక్ష్మ పంచభూతములు. ప్రకృతి శక్తి ఒకటి, మహత్తత్వం ఒకటి, అహంకారం ఒకటి. ఈ పంచభూతములు అన్నియూ చేరి ఎనిమిది. ఈ ఎనిమిదింటితోడనే జడ జగత్తు ఏర్పడినది.